Kodangal గడ్డ మీద ఆనాడు తెలంగాణ నుంచి 1980లో మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన కీర్తిశేషులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1984లో తుపాకీ తూటాలకు బలై రక్తాన్ని చిందించి నేలకు ఒరిగినప్పుడు మన తెలంగాణ ప్రాంతం నుంచే శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎంపీగా ఉన్నారు, ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈరోజు ఆనాటి ఇందిరమ్మ అంశభూతిగా ఈరోజు శ్రీమతి priyanka gandhi గారు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ ముద్దు బిడ్డ శ్రీమతి priyanka gandhi గారు మన Kodangal గడ్డ మీద కాలు మోపి ఈ భూమిని, ఈ నేలను, ఈ గాలిని పునీతం చేసింది. శ్రీమతి priyanka gandhi గారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నా. మీరందరూ నిలబడి పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి శ్రీమతి priyanka gandhi గారిని మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను.
పెద్ద నాయకుడయ్యాడో. అన్న దీపం ఎదిగాడో.